10th ఫలితాల్లో తిరుమల విద్యార్థుల ప్రభంజనం. 597 మార్కులతో సత్తా చాటిన సందీప్.
తిరుమల విద్యా సంస్థలు ఈ ఏడాది 10th ఫలితాల్లో సంచలన విజయాలు నమోదు చేశారు. అత్యుత్తమ విద్యాబోధన, చక్కని పాఠ్య ప్రణాళికతో విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించారు. తిరుమల విద్యా సంస్థల చైర్మన్ నున్నా తిరుమలరావు నేతృత్వంలో రాజుల తాలవలస క్యాంపస్లోని రెసిడెంట్ డైరెక్టర్లు మృత్యుంజయరావు, కేఎన్వివి సత్యనారాయణ, ఎం సత్యనారాయణ, జి సతీష్ బాబుల ఆధ్వర్యంలో విద్యార్థులు 10th ఫలితాల్లో రికార్డు స్థాయిలో మార్కులు తెచ్చుకున్నారు. వి సందీప్ 600 మార్కులకు గాను 597 మార్కులు సాధించి అత్యుత్తమ ప్రతిభ కనబరిచారు. జి దేదీప్య 595 మార్కులు, B Jayavardhan Naidu, S Shyam, M Giridhar, M భగవతిలు 594 మార్కులు, జి తరుణ్ ఆదిత్య, ఎం ఫణీంద్రలు 593 మార్కులు సాధించారు. 590 మార్కులకు పైన 20 మంది, 585 పైన 69 మంది, 570కి పైన 270 మంది, 565కు పైన 266 మంది, 550కి పైగా 315, 500కు పైగా 405 మంది, 400కు పైన 440 మంది విద్యార్థులు మార్కులు సాధించారు. ఘన విజయాన్ని సాధించిన విద్యార్థులకు రెసిడెంట్ డైరెక్టర్లు ఈ మృత్యుంజయరావు, కేఎన్వివి సత్యనారాయణ, ఎం సత్యనారాయణలు స్వీట్లు తినిపించి అభినందనలు తెలిపారు. తమ పిల్లలు తిరుమల విద్యా సంస్థలో ఇంతటి ఘన విజయం సాధించడం ఎంతో ఆనందంగా ఉందని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు. ఉత్తమ విద్యాబోధన అందించిన యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. ఉపాధ్యాయులు, యాజమాన్యం అందించిన సహకారం, నిరంతర ప్రోత్సాహం మంచి మార్కులు సాధించడానికి దోహదపడిందని విద్యార్థులు అన్నారు.
చాలా హ్యాపీగా ఉంది సార్. వాడు చాలా కష్టపడ్డాడు. ఈ స్కూల్లో కూడా సార్స్ అందరూ ఇచ్చిన దానివల్ల వాడు ఈరోజు ఈ స్థానానికి వచ్చాడని మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
నా పేరు వాసవి మహేశ్వరరావు సార్. నేను ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను. మా అబ్బాయికి ఈరోజు 600 మార్కులకు 595 మార్కులు వచ్చాయి. చాలా ఆనందంగా ఉంది.
నా పేరు వి సందీప్. నాకు ఈరోజు 597 మార్క్స్ వచ్చాయి. దీంట్లో మా టీచర్స్, మా పేరెంట్స్ చేసిన చాలా హార్డ్ వర్క్, నా దానికన్నా వాళ్ళు ఎక్కువ కష్టపడి ఉంటారని నా ఫీలింగ్. ఇంక దాంట్లో చూసుకుంటే నాకు అడ్వాన్స్లో మంచి మార్కులు రావాలని నా కోరిక. దీంట్లో అందరి కృషి ఉందని నేను అనుకుంటున్నాను.
పేరు దేవహర్ష. నాకు ఈరోజు 10వ తరగతి పరీక్షల రిజల్ట్స్లోని 591 వచ్చాయి. ఇందులో మాకంటే మా పేరెంట్స్, మా తిరుమల సంస్థలలో ఉన్న టీచింగ్ స్టాఫ్ వాళ్ళ యొక్క కృషి చాలా ఎక్కువగా ఉంది. నేను ఇప్పుడు అడ్వాన్స్ ర్యాంక్ కొట్టడం అనేది నా యొక్క లక్ష్యం చూసుకున్నాను.
పేరు ఎం గిరిధర్. నేను ఈరోజు 10వ తరగతి రిజల్ట్స్ వచ్చిన తర్వాత నాకు 594 మార్క్స్ వచ్చాయి. దీనిలో నా కృషి కన్నా నా పేరెంట్స్ ఇంకా తిరుమల విద్యా సంస్థలో టీచింగ్ స్టాఫ్ అందరూ చేసిన కృషి చాలా ఎక్కువగా ఉంది. నేను ఈరోజు వాళ్ళకి ఎంతగానో రుణపడి ఉన్నాను. ఇప్పుడు నేను జేఈ అడ్వాన్స్డ్లో సెలెక్ట్ అయ్యాను. అందులో నేను మంచి మార్కులు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
నా పేరు ఫణీంద్ర. ఈరోజు 10th results వచ్చినప్పుడు నాకు 593 వచ్చాయి. తిరుమల విద్యా సంస్థల వల్ల వితిన్ 2 మంత్స్లో నాకు 593 మార్క్స్ వచ్చాయి. అలా thanks Tirumala ఎంతో రుణపడి ఉన్నాం.
పేరు దేదిప్య. నాకు 595 వచ్చాయి. దీని అంతటికీ teachers and my parents are the reason. వాళ్ళ హార్డ్ వర్క్ నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది. Thank you so much.
నా పేరు జి తరుణాదిత్య, నాది శ్రీకాకుళం జిల్లా. నేను ఈవేళ వచ్చిన రిజల్ట్స్లో నా మార్క్స్ చూసుకుంటే నాకు 593 మార్క్స్ వచ్చాయి. దీనికి నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే దీని వెనకాల నా కృషి కన్నా నా పేరెంట్స్ కృషి, నా టీచర్స్ కృషి, తిరుమల యాజమాన్యం కృషి చాలా ఎక్కువగా ఉంది. దీనికి నాకు చాలా ఆనందంగా ఉంది.
తిరుమల విద్యా సంస్థలు ఎస్ఎస్సి ఫలితాల్లో ప్రతి ఏటా సంచలన విజయాలను నమోదు చేస్తున్నాయని రెసిడెంట్ డైరెక్టర్లు మృత్యుంజయరావు, కేఎన్వివి సత్యనారాయణ, ఎం సత్యనారాయణ తెలిపారు. విద్యార్థుల కృషి, ఉపాధ్యాయుల అంకితభావం, తల్లిదండ్రుల సహకారంతో ఇంతటి ఉత్తమ ఫలితాలు సాధించగలిగామని చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విడుదల చేసినటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో తిరుమల విశాఖపట్నం క్యాంపస్ నుంచి అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగిందని చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నాం. ఈ ఎగ్జామ్స్లో 600 మార్కులకు గాను ఈ బ్రాంచ్ నుంచి, తిరుమల విశాఖపట్నం బ్రాంచ్ నుంచి అత్యధికంగా 597 మార్కులు సాధించడం జరిగిందండి. అలాగే 590 మార్కుల పైన 20 మంది విద్యార్థులు, అలాగే 100% ఉత్తీర్ణతతో పాటు చాలామంది స్టూడెంట్స్ మంచి మార్కులు సాధించడం జరిగింది. ఈ మార్కులు సాధించడంలో విద్యార్థుల శ్రమ, తల్లిదండ్రుల ప్రోత్సాహం, మా ఉపాధ్యాయుల నిర్విరామ కృషి, ప్లాన్, అలాగే అకాడమిక్ ప్లాన్, ఆ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడంలో ఉన్న మేనేజ్మెంట్ మెంబర్స్ అందరూ కూడా నిరంతరం కష్టపడ్డారు కాబట్టి ఆ ఫలితాలు సాధించడం జరిగిందని చెప్ప.
తిరుమల విశాఖపట్నం నుంచి మొత్తం 400 మంది స్టూడెంట్స్ అటెండ్ అయ్యారు. మరి ఈరోజు అనౌన్స్ చేయబడిన రిజల్ట్స్లో 597 మార్కులు హైయెస్ట్ మార్క్స్. మరి 590 పైన 20 మంది, 580 పైన 123 మంది, 570 పైన 200 మంది, 550 పైన 270 మంది, ఇక 500 పైన 370 మంది.
అయితే 600 మార్కులకి 500 మార్కుల పైన నా మొత్తం అటెండ్ అయిన స్టూడెంట్స్ 400 అయితే అందులో 370 మంది 500 పైగా మార్కులు తెచ్చుకున్నారు. ఇక పాస్ పర్సంటేజ్కి వస్తే ఈ 400 మందిలోనూ ఒక్క స్టూడెంట్ కూడా ఫెయిల్ అవ్వలేదు. మరి 100% పాస్ పర్సంటేజ్. అలాగే మరి మార్కులు 590 పైన, 580 పైన ఎక్కడ ఏ మార్క్స్ చూసినా మరి అత్యధిక మంది, అంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ ఎక్కువ మార్కులతో పాస్ అవ్వడం మరి మాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి మా టీచర్స్ అందరూ కారణం, స్టూడెంట్స్ హార్డ్ వర్క్తో పాటు టీచర్స్ పెట్టిన ఎఫర్ట్, అలాగే మరి తల్లిదండ్రుల సహకారం. మరి అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఎస్ఎస్సి ఫలితాలలో వైజాగ్ తిరుమల విద్యా సంస్థలు చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు సాధించాము. 600 మార్కులకు గాను పి సందీప్ అనేటువంటి విద్యార్థికి 597 మార్కులు అత్యధిక మార్కులుగా సాధించి చాలా మంచి మార్కులు సాధించాడు. అదేవిధంగా సందీప్తో పాటుగా చాలా ఎక్కువ మంది స్టూడెంట్స్కి 590 కంటే ఎక్కువ మార్కులు వచ్చినాయి. ఈ ఫలితాలు మా స్టూడెంట్స్కి, మా పేరెంట్స్కి, మాకు అందరికీ కూడా చాలా ఆనందాన్ని తెచ్చిపెట్టాయి. ఈ సక్సెస్కి కారణమైనటువంటి మా విద్యార్థులు, అలాగే మా పేరెంట్స్, అలాగే దీనికి కష్టపడేటువంటి ప్రతి ఉపాధ్యాయులకి, అదేవిధంగా నాన్ టీచింగ్ అందరికీ కూడా వాళ్ళందరి కృషి ఎంతో ఉంది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వెన్నంటి ఉన్నటువంటి మా శ్రేయాభిలాషులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపు.
ఎస్ఎస్సి ఫలితాల్లో విజయ దుందుభి మోగించిన విద్యార్థులకు అభినందనలు వెల్లువెత్తాయి. పాఠశాల ప్రాంగణమంతా పండుగ వాతావరణం సంతరించుకుంది.